Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే మంగళవారం రోజు మనమైతే ఆటోకి అయితే వెళ్ళినాం. ఇప్పుడు ఈరోజు ఎంత సంపాదిస్తాం అనేది అయితే చూపిస్తాను వీడియో. అలాగే ఏంటంటే చాలామంది అయితే కామెంట్ చేస్తుండ్రు, అన్నా నాకు ఆటో ఇప్పి అది ఇది అని కామెంట్ చేస్తుండ్రు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా నా యూట్యూబ్ ఛానల్లో, అది ఫాలో అయ్యి దాంట్లో కామెంట్ పెట్టండి, మీ పర్సనల్ నెంబర్ కామెంట్ పెట్టండి, నేను కాల్ చేస్తాను మీకు. లేకుంటే నా నంబర్ అన్నా మీకు ఇస్తా, మెసేజ్ అయితే చేయండి ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఈరోజు వీడియో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం చూడండి టైం ఎంత అవుతుందో చూపిస్తాను. మనం ola Uber rapido అన్నీ ఆన్ చేసుకుని పెట్టుకున్నా. టైం చూసుకోవచ్చు. టైం వచ్చేసి మనకు 11:10 అయితే అవుతుంది. నేను ola Uber and rapido అన్నీ, ఓలా ఇది rapido అన్నీ అయితే ఆన్ చేసుకొని పెట్టుకున్నా. ఇక్కడికి వెళ్ళి డ్రాప్లు అయితే మధ్యాహ్నం పూట చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ పడుతున్నాయి. అండ్ అలాగే ఏంటంటే అమౌంట్ కూడా తక్కువ ఇస్తుండు. నేను తక్కువ ఇచ్చినా కూడా నేను కొడుతున్నా, ఎందుకంటే మధ్యాహ్నం పూట కొంచెం తక్కువ ఇచ్చినా కొడితే ఒక సాయంత్రం దాకా ఒక 800 ఒక 1000 రూపీస్ చేస్తే సాయంత్రం, దాని తర్వాత ఒక 1000 రూపీస్ చేస్తే మన టార్గెట్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి నేను అందుకోసం చిన్న చిన్న అయినా కొంచెం తక్కువైనా కూడా కొడుతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి ఎట్లా కొడతా ఏమనేది అయితే. చాలామంది కామెంట్ చేస్తుండ్రు మేము చేయలేకపోతున్నాం నువ్వు చేస్తున్నావు అని అయితే చేస్తుండ్రు. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అన్న. ఏదో కొంచెం చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతే మీకు అర్థం కాదు. అర్థం కావాలి, నేను కొత్త వాళ్ళ కోసం యూస్ఫుల్ కావాలనే వీడియోస్ చేస్తున్నా. వీడియో కొంచెం అర్థం చేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు కామెంట్ చేసేది అవసరమే ఉండదు. నాకు ఎలా అవుతుంది మీకు ఎలా కావట్లేదో అర్థమవుతుంది. చలో స్టార్ట్ అయితే చేద్దాం. మనకు బుకింగ్ దొరికినాకైతే కలుద్దాం. ఫైనల్లీ గైస్, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్యాస్ అయితే ఒప్పించుకున్నాం. మన బండ్లో గ్యాస్ ఏం లేకుండే, మన గ్యాస్ వచ్చేసి మనకు 900 రూపాయలది గ్యాస్ అయితే వచ్చింది. ఇక్కడ మన బహదూర్పల్లి సిగ్నల్ కాడ అయితే ఒప్పించుకున్నా నేను. గ్యాస్ అయితే ఒప్పించుకున్నా. ఇక్కడికి వెళ్ళి మనకు డ్రాప్ అయితే పడలేదు ఇంకా. ఇప్పుడు సూరారం అయితే వెళ్ళి వెయిట్ చేస్తా, డ్రాప్ ఎక్కడిది పడుతుందో చూద్దాం. మన గ్యాస్ అయితే మెయిన్ అబ్బా, గ్యాస్ ఏం లేకుంటే నేను చూసుకోలేకుంటే మళ్ళా తర్వాత ఏంటంటే రెడ్ చూపిస్తే చక్కగా వచ్చేసినా ఇక మెల్లగా. మునుపు గ్యాస్ ఒప్పించుకున్నాం. గ్యాస్ ఒప్పించుకుంటే ఏంటంటే ఎక్కడైనా వెళ్ళొచ్చు. గ్యాస్ లేదనుకోండి మళ్ళీ మనకు కొన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఎల్పిజి, ఎక్కడంటే అక్కడ పోతే దొరకది. మనకేంటంటే మళ్ళీ బహదూర్పల్లి లేకుంటే బాలనగర్ అటే వెళ్ళాలి. మన కూకట్పల్లి డ్రాప్ పడుతుండే ఇంటికాడికి వెళ్ళి, కానీ మళ్ళీ గ్యాస్ ఇబ్బంది అవుతుందని వచ్చేసిన నేను. చూద్దాం డ్రాప్ అయితే మనం డ్రాప్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. సూరారం కాడ అయితే ఉన్నా నేను ఇప్పుడు. బుకింగ్ దొరికినాక అయితే కలుద్దాం. ఫైనలీ గైస్, మనకు ఒక గంట తర్వాత డ్రాప్ అయితే పడ్డది. ఇప్పుడు 12:10 అయితే అవుతుంది. మనకు మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి అయితే డ్రాప్ పడ్డది. రాబిటోనా ఎక్కడున్నారు? అది వెహికల్ నెంబర్ 3778 ఉంటుంది చూడండి.
ఇదేంటంటే మనకు మల్లారెడ్డి నుండి యూసుఫ్గూడ డ్రాప్ అయితే పడ్డది. మన వెహికల్ నెంబర్ అది పాత వెహికల్ 16 మోడల్ బండిది ఉంది కదా, అదే ఇబ్బంది అవుతుంది. అప్డేట్ చేద్దామంటే కావట్లేదు. ఇంకోసారి కస్టమర్ కేర్కి అయితే కాల్ చేయాలి. కాల్ చేస్తే ఏమంటాడు, మొన్న చేసింటి అవుతుందని అయితే అన్నాడు, ఇంకా కాలేదు. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. యూసుఫ్గూడ డ్రాప్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఘోరంగా ఉన్నాయి. అదే అన్న స్కానర్ 236.
మీరు దిగండి.
వస్తున్నా. వచ్చేసింది. ఓకేనా? Okay right. అదే మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఏంటంటే బోరబండ వచ్చిందా నేను యూసుఫ్ కూడా అని చూపించింది డ్రాపు. కార్మిక నగర్లో వచ్చిన బోరబండ డ్రాప్. ఆపాలా ఇక్కడ?
थोड़ा ఆ కార్
బ్లాక్ కారా? రైట్ సైడా?
left side, left side. Side. 2 minutes, 2 minutes.
ఇది డబల్ డ్రాప్ పెట్టిండ్రా? డబల్ డ్రాప్
ఇక్కడ నెక్స్ట్ బిల్డింగ్ 10.
అది చెప్పి పెట్టాలి కదా మేడం.
మీకు వస్తుంది అనుకున్నా కదా, నాకు ఎలా తెలుస్తుంది?
అది కాదు, అమౌంట్ తక్కువ ఇస్తారు దానికి మీరు డబల్ డ్రాప్ పెడితే.
నాకు ఇక్కడ చూపించిందే కదా, నాకు మీకు వస్తుంది అనుకున్నా, నాకు ఎలా తెలుస్తుంది మీ యాప్లో ఏం వస్తుందో రావో.
రైటా? రైటా స్ట్రేటా?
చూస్తున్నా ఒక్క నిమిషం. రైట్ నుంచి వెళ్ళి
అది ఏంటంటే అమౌంట్ చాలా తక్కువ ఇస్తాడు దాంట్లో.
అది మాకు తెలియదు కదా, ఐడియా ఉంటుంది కదా.
మీరు చెప్పాలి కదా మేడం.
మీకు ఐడియా ఉంటుంది అనుకుంటాం. ఒకవేళ మేము డ్రాప్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ వస్తాయి.
అదే నాకు అంతా చూపిస్తే అప్పుడే చెప్తాను నేను.
ఆపాలా అక్కడ?
ఇక్కడ కాదు.
ఎక్కడ లేదా?
ఆహా,
డ్రాప్ లొకేషన్
ఇక్కడ ఆటో ఉంది కదా, అక్కడ ఆటో.
175 ఇక్కడ ఉంది దాని.
స్కానర్.
ఓకే. ఈ డ్రాప్ ఏంటంటే మన బోరబండ నుండి హైటెక్ సిటీ 9th phase అయితే వచ్చినా నేను. ఈ డ్రాప్లో ఏంటంటే ఆమె 2 డ్రాప్లు పెట్టింది. అట్లా డ్రాపులు పెడితే ఊబర్లో మనకు అమౌంట్ అయితే చాలా తక్కువ ఇస్తాడు అబ్బా. అట్లాంటి డ్రాప్లు అయితే అస్సలు కొట్టొద్దు. వాళ్ళు పెడతా అంటే కూడా పెట్టనీయొద్దు, మనం ఒకటే డ్రాప్ ఇడుస్తా ఏదన్నా ఒకటే అని చెప్పాలి. వాళ్ళ సేపు చూస్తారు కానీ మన గ్యాస్ బొక్క అవుతుంది, పైసలు తక్కువ వస్తాయి, గుద్ద కాలుతుంది. వేస్ట్ డ్రాప్ ఇది. 11 కిలోమీటర్లు తెచ్చిన మనం 75 రూపీస్ ఇచ్చింది ఇది. ఏం చెప్పాలి, మొత్తం 11 కిలోమీటర్లు అయింది. నాకు మునుపు 9 కిలోమీటర్లు చూపించింది. గైస్ ఏంటంటే ఇప్పుడు ఐకియా కాడ ఉంటే నేను మా వాళ్ళు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు అయితే కలిసిండ్రు, అన్నం తిన్నీకి రమ్మని అయితే పిలిచిండ్రు, ఒకటా కూర్చొని తిందామని అయితే పిలిచిండ్రు వాళ్ళు. ఇంకా ఏంటంటే మన బండి తీసుకుంటూ కదా అన్న నజీర్ భాయ్ 16 మోడల్ బండి నడిపిస్తూ రెంట్కి, ఆయన కూడా ఉండు అని అయితే చెప్తుండ్రు. వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు, అన్నం తింటుండ్రంట. మనకు కూడా రమ్మన్నారు అయితే నేను కూడా వెళ్తున్నా వాళ్ళ దగ్గరికి అయితే, వాళ్ళ దగ్గర కలిసి తిందామని అయితే వెళ్తున్నా. నేను కూడా టిఫిన్ తెచ్చుకున్నా, వాళ్ళు కూడా టిఫిన్ తెచ్చుకున్నారంట. అయితే వాళ్ళతోనే కలుద్దామని అయితే పోతున్నా, వాళ్ళతోనైతే కలుద్దాం. గైస్ మనం ఇప్పుడైతే కూకట్పల్లిలో ఉన్నాం. మా ఫ్రెండ్స్తో కలిసినాక ఏమైందంటే వాళ్ళకి మన డ్రైవర్కి అది ర్యాపిడో చేంజ్ అయింది. నేను మన యాప్లో డ్రైవింగ్ అది ఏమంటారు వెహికల్ అది నంబర్ చేంజ్ చేద్దామని చేస్తే మొత్తానికి ర్యాపిడో అయితే క్లోజ్ అయిపోయింది. ఆ టెన్షన్లో వీడియో తీయలేదు ఇప్పటిదాకా. ఇప్పుడైతే మనం కేపీహెచ్పీలో ఉన్నాం, కోరమాల్ కాడ. ఇక్కడికి వెళ్ళి మనకు డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం, కస్టమర్లు అయితే వస్తుండ్రు.
1573. 73.
151573.
हाँ।
गेट नंबर 2 के पास ठहरा था मैं, वहाँ पे आप दिखे नहीं।
इधर ही गेट में ही था हम।
कहाँ है जी आप? माधापुर है ना?
सारा सिटी मॉल।
Sarak city mall.
Online है ना भैया? इधर
बोलो.
ऑनलाइन है ना इधर?
हाँ ऑनलाइन है। 147. चाइनीज कहाँ के है तुम लोग? चाइनीज के हाँ इधर के।
नहीं, इधर नहीं। हाँ।
ప్రస్తుతం మనం సరాక్ సిటీ మాల్ దగ్గర అయితే ఉన్నాం. ఫైనల్లీ గైస్ ఇంటికైతే వచ్చేసినాను. ఈరోజు అర్నింగ్ ఎంత అయిందో చూపిస్తాను చూడండి. ఫైనల్లీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాపిడోలో చూసుకోవచ్చు. రాపిడోలో చూసుకోండి, 3 డ్రాప్లు కొట్టి 663 రూపీస్ అయితే చేసిన. ఊబర్లో చూద్దాం. ఊబర్లో 10 డ్రాప్లు కొట్టి 1151. దీంట్లో 100 రూపీస్ ఇన్స్టూ కలిపి ఇదైంది. మనకు టోటల్ ఎంత అయిందో చూపిస్తాను చూడండి. 1151 అండ్ 663 అంటే 1840 అయితే అయింది. మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు. క్లోజింగ్ టైం 10:55 అయితే అవుతుంది. అండ్ లాస్ట్ డ్రాప్ ఏంటంటే మనకు 10 గంటలకే కంప్లీట్ అయింది. నేను ఇంటికి వచ్చే వరకు అయితే ఈ టైం అయింది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.